అంగరంగ వైభవంగా జరిగిన శ్రీకాళహస్తీశ్వర ఆలయ అనుబంధ ఆలయమైన ముత్యాలమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా ముగిశాయి.
గురువారం ఉదయం ముత్యాలమ్మ ముగ్గు వేసి పూజలు నిర్వహించారు. చివరి రోజు అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం ఉత్సవ విగ్రహాన్ని ఆలయ ప్రాకారోత్సవం ద్వారా ఆలయం వెలుపల ఉన్న సింహ వాహనంపై కొలువుదీర్చి హారతులను సమర్పించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తప్పెట్లు, డప్పులు వాయిద్యాల నడుమ ఓం శక్తి ఆది పరాశక్తి నామస్మరణల మధ్య నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు, ఆలయ superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, Sudarshan Naidu మరియు ఆలయ సిబ్బంది, అర్చకులు, పలువురు భక్తులు పాల్గొన్నారు.